Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటండి బాబు, ఈరోజు వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే తెగ నవ్వొచ్చేస్తుంది. ఎందుకు అంటే మా బాబు ఇంకా పడుకోలేదు, వాడిని పడుకోబెడుతున్నా. వాడు నా కాళ్ళ మీదే ఉన్నాడు, అంటే జోకొడుతున్నా. వాడు నన్ను చూసి తెగ నవ్వేస్తున్నాడు. డబ్బా మా మమ్మీకి పిచ్చిగిన లేచింది, ఆ ఫోన్లో చూసి ఒక్కతే మాట్లాడుకుంటుంది అనుకుంటున్నాడేమో, విచిత్రంగా చూస్తున్నాడండి. అందరు లంచ్ చేశారా? మాదైతే ఇప్పుడే లంచ్ అయితే కంప్లీట్ అయింది. అదేంటక్క ఈవినింగ్ వీడియో పోస్ట్ చేస్తూ లంచ్ చేసావా అని అడుగుతున్నావు అనుకుంటున్నారా? నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది మధ్యాహ్నం అనమాట. ఇంక ఇక్కడైతే రూమ్స్ అయితే క్లీన్ చేసేసుకున్నాను క్లీన్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు లంచ్లోకి అయితే బీరకాయ కర్రీ వండుదామని అయితే అనుకుంటున్నా అనమాట. కానీ చాలా హడావిడి అయిపోయిందండి ఈరోజు. లేవడం లేట్ అయిపోయింది, వంటలన్నీ లేట్ అయిపోయాయి. ఇంత లేట్ అయినా ఏమైనా పని మాత్రం తప్పదు. ఇంట్లో పనులు అయితే టైంకి కంప్లీట్ చేసేసుకోవాలి కదా. ఇంకా నేను కూడా ఇక్కడ అదే చేస్తున్నా. ఇంకా లంచ్లోకి అయితే బీరకాయ కర్రీ అయితే వండుదామనేసి బీరకాయ అయితే కట్ చేసుకుంటున్నా. మా ఇంట్లో చిన్నపాటి యుద్ధమే జరిగిందండి నాకు మా హస్బెండ్కి అయితే. ఎందుకు అంటే నేను వీడియో లాస్ట్లో అయితే చెప్తాను, సో ప్లీజ్ ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, సో that A videos పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది వీడియో చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చూస్తున్నారనమాట. ప్లీజ్ అండి, అలా చూసినా నాకు యూజ్ ఉండదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారని కోరుకుంటున్నా. ఇక్కడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే కట్ చేసి పెట్టుకుంటున్నా. అండ్ అలాగే పుదీనా చట్నీ చేద్దాము అని అయితే తీసుకున్నా అనమాట మార్కెట్లో. ఇంకా అది అలానే పెట్టాను అనుకోండి ఒల్లిపోతుంది. ఫ్రెష్గా ఉన్నప్పుడు చేస్తే మనం చట్నీ టూ డేస్ అయినా తినొచ్చు కదా, అందుకని చెప్పి ఇంకా బీరకాయ కర్రీ అలానే పుదీనా చట్నీ చేద్దామని టమాటోస్ అవన్నీ కూడా తీసి పెట్టుకున్నా. కాకపోతే ముందైతే కర్రీ పొయ్యి మీద వేసేద్దామని చెప్పి కర్రీ అయితే పొయ్యి మీద వేస్తున్నాను. ఎందుకు అలా అన్నానంటే వీడియో స్టార్టింగ్లో అయితే యాక్చువల్గా ఈరోజు లేట్ అయిపోయిందనమాట. నేను వచ్చేసి స్టెప్స్ మాప్ పెట్టాలి బయట. బాబేమో ఫుల్ క్రాంకీగా ఉన్నాడు అసలు ఈరోజు. ఒక పక్క వాడు విసిగిస్తున్నాడు, ఒక పక్క వంట అవ్వలేదు, బయట స్టెప్స్ మాప్ పెట్టలేదు, టైం చూస్తే అయిపోతుంది, హస్బెండ్కి లంచ్ బాక్స్ కట్టాలి, ఈ పనులు ఏవి అవ్వలేవేమో. నాకు ఎక్కడ లేని కోపం చిరాకు అన్నీ నాకే వచ్చేసినాయండి. ఇంకా ఘోరంగా అరిచేసా మా హస్బెండ్ మీద, కొంచెం కూడా సాయం చెయ్యవు, కూర్చున్నావు ఫోన్ చూస్తూ అని చెప్పేసి. ఫోన్ చూస్తాడండి బాబు ఇవ్వగానే, అసలు కొంచెం పని అయిన తర్వాత చూసుకోవచ్చు కదా. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది సరేలే ఆఫీస్కి వెళ్ళిపోయి వచ్చే వరకు ట్వెల్వ్ అయిపోతుంది, టైం దొరకక చూస్తాడేమో అని చెప్పేసి. కానీ ఇలా విసిగించినప్పుడు కూడా చూస్తే ఎంత చిరాకు వస్తుంది చెప్పండి. డే అంతా మనమే హ్యాండిల్ చేస్తాం, ఉన్నప్పుడైనా చూసుకోవచ్చు కదా అని నేను. తనేమంటాడు, ఉన్నప్పుడు చూస్తాను కదా, ఒక్కరోజు కూడా ఫోన్ చూడనియవని తను. ఇంక ఇలా ఒక పెద్ద ఆర్గ్యుమెంటే జరిగింది ఇద్దరి మధ్యలో. ఎన్ని ఆర్గ్యుమెంట్లు జరిగినా, గొడవ అయినా, ఏవైనా ఇంట్లో పని వంట మాత్రం మనకే ఉంటుంది, ఎవ్వరు వచ్చి చేసి ఇవ్వరు కదా. ఇంకా నేను ఇక్కడ కోపంతో నా పని నేను చేసుకుంటున్నా అనమాట. ఇంక ఇక్కడ కర్రీ పొయ్యి మీద వేస్తున్నా, ఇంకో స్టవ్ పైన బాబు కోసమని ఎగ్ బాయిల్ పెట్టేసిన, ఇంకా కింద పుదీనా తీసి పెట్టిన, పుదీనా చట్నీకి కావాల్సిన టమాటోస్ పచ్చిమిర్చిస్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా ఇది పొయ్యి మీద వేస్తే ఇది మగ్గుతూ ఉంటుంది, ఇంకా పుదీనా ఒలుచుకోవచ్చులే అని చెప్పేసి ఇదైతే స్టార్ట్ చేశాను. ఇట్లా మీలో ఎవరైనా ఉన్నారా కామెంట్ చేయండి. ఏంటి అంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పని అయిపోవాలండి బాబు. ట్వెల్వ్ లోపు నా పనంతా అయిపోవాలి. బట్టలు ఏంటి, వంట ఏంటి, స్నానం ఏంటి, ప్రతిదీ మంచిగా బాబుకి వన్ ఓ క్లాక్కి ఫ్రీగా ఒక వన్ అవర్ అయినా కూర్చొని తినిపియాలి అని నాకు అనిపిస్తుంది. ఇన్ కేస్ ఒక one hour half an hour పనికి లేట్ అయ్యిందే అనుకోండి, ఎక్కడ లేని చిరాకు స్ట్రెస్ మొత్తం నాకే వచ్చేస్తుంది. ఆ కోపం అంతా, అది స్ట్రెస్ అనేది కోపం రూపంలో వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మా ఆయన మీద అరవడం, బాబు మీద అరవడము, లేకపోతే నాది నేనే చీదరించుకోవడం ఇట్లా అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా మీలో కూడా ఎవరైనా ఇలా ఉన్నారా అనేది కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి, ఎక్కడికైనా బయటికి వెళ్దాము అని మా ఆయన అన్నారనుకోండి, రోజు పని కట్టుకొని మార్నింగ్ అయినా లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటా. లేదు అంటే నేను రెడీ అవ్వడం లేట్ అయినా పర్వాలేదు, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో పనులు అయిపోవాలి అని చెప్పి తిన్న ప్లేట్ ఏంటి ఒక్క గిన్నె కూడా సింక్లో ఉంచనండి, అన్నీ క్లీన్ చేసేస్తాను. ఇల్లు రెండు నీట్గా ఊడుస్తా, బట్టలు ఏమన్నా ఉంటే మడత పెట్టేస్తా. ఈ పనంతా అయిపోయిన తర్వాతకి బాబుకి కావాల్సినవన్నీ బ్యాగ్లో సెట్ చేసుకొని అప్పుడు నేను ఫేస్ వాష్ కానీ ఫ్రెష్ అప్ కానీ అయ్యి రెడీ అవుతానన్నమాట. ఒక పక్క ఏమో మా ఆయన ఎప్పుడూ లేటే నీతో పెట్టుకుంటే ఏది కాదు అని చెప్పి ఆయన అరుస్తూ ఉంటాడు. నేనేమో అవన్నీ పట్టించుకోను. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు నీట్గా ఉంటేనే బయటికి వెళ్ళిన సాటిస్ఫాక్షన్ వస్తుంది, లేకపోతే మనసంతా ఇంట్లో మనసుని ఇంట్లో పెట్టిపోయినా అని చెప్పొచ్చు, అట్లా అనిపిస్తుంది అనమాట. మొత్తం అక్కడే లాగేస్తుంది. అయ్యో ఇంట్లో గిన్నెలు ఉన్నాయా, బట్టలు ఉన్నాయా, ఇల్లు ఉడవలేను, ఇట్లా అదే ఉంటుందన్నమాట. పోనీ ఏదైనా తొందరగా పని చేసి వెళ్ళిపోయామనుకోండి, మళ్ళీ మనసు దాని మీద అయినా కూడా అయ్యో తొందర తొందరలో చేశాను, క్లీన్ చేసుకున్నా, నా సరిగ్గా నీట్గా తోమినాడు, ఏమన్నా దుమ్ముందా, ఇట్లా నాది నేనే క్వశ్చన్ చేసుకుంటా అనమాట. అసలు ఇంత పిచ్చి ఎందుకో నాకైతే అర్థం కాదు. కానీ నా మెంటాలిటీ ఒక్కటే అండి, నా ఇల్లు నీట్గా ఉండాలి. సపోజ్ ఎలా అంటే ఒక గెస్ట్ మన ఇంటికి వస్తున్నారు అంటే అమ్మో వాళ్ళు వస్తున్నారు కదా అని క్లీన్ చేసుకోవడం కాకుండా ఎవ్వరు మన ఇంటికి వస్తున్నారు అన్న మన ఇల్లు అలానే ఉండాలి, అంటే నీట్గా ఉండాలి అని చెప్పేసి నా ఒపీనియన్. ఆల్మోస్ట్ మా ఇల్లు అయితే అంతే నీట్గా ఉంటుందండి. ఎవరో చుట్టాలు వస్తున్నారని పండగలు వస్తున్నాయని క్లీన్ చేయాల్సిన పని లేదు. ఎప్పుడు ఎవ్వరు వచ్చినా ఏ టైం వచ్చినా నీట్గా ఉంటుందన్నమాట ఇల్లు. అలా అయితే మెయింటైన్ చేసుకుంటూ ఉంటున్నాను. కొందరు అనేవాళ్ళు అనమాట, బాబు చిన్నగున్నాడు ఇప్పుడేంటి, ఇప్పుడు ఏం తెలీదు, పెద్దగా అవుతుంటే తెలుస్తుంది అని చెప్పేసి. అది నేను ఒప్పుకుంటానండి, నిజంగానే పెద్దగా అవుతూ ఉంటే తెలుస్తుంది. కాకపోతే వాళ్ళని మేనేజ్ చేస్తూ ఇల్లు నీట్గా పెట్టుకోవడమే కదా మన బాధ్యత అని నేను అనుకుంటా అనమాట.
సో వాడు ఎంత విసిగించినా వాడు ఉన్నప్పుడు వాడు చెదరగొట్టేస్తాడు. వాడిని పడుకోబెట్టి నేను సెట్ చేసుకుంటా. మళ్ళీ వాళ్ళు లేచినప్పుడు చెదరగొడతాడు. నాకు టైం దొరికినప్పుడు సర్దుకుంటా. అంతే తప్పించి అలా చేస్తున్నాడు కదా అలానే వదిలేస్తా, ఏం సర్దాలి అని మాత్రం నేను అస్సలు ఉండలేను. మా ఆయన ఊరికే అంటారండి, నీకేమన్నా ఓసిడియా ఊరికే క్లీన్ చేసిందే చేస్తావు అని చెప్పేసి. ఏమన్నా అనుకోను, నాకు నచ్చినట్టు నేను ఉంటా. ఇల్లు నీట్గా ఉండాలి, పిల్లలు ఉన్నప్పుడు ఇల్లు హైజీనిక్గా ఉండాలి అని నేను అనుకుంటా. ఒక్కోసారి అనిపిస్తుంది ఇలా ఉండడం మంచిదేనా అసలు, మరి ఇంత ఇదిగా అనిపిస్తుంది. కాకపోతే మళ్ళీ అలా ఉండకపోతే నేను ఉండలేను ఇంట్లో అని మళ్ళీ నేనే కాంప్రమైజ్ అవుతా అనమాట. మీరు ఇంతేనా లేకపోతే మీరు ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే కర్రీ వండడం కంప్లీట్ అయిపోయింది. ఎగ్ కూడా బాయిల్ అయిపోయింది. ఎగ్ అయితే నేను ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ ఆ మధ్యలో అయితే స్నాక్ లాగా ఇస్తున్నానండి. కాకపోతే ఎగ్ ఎల్లో తినడండి, అసలు తినడం మంచిదా కాదా కూడా కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. ఏదో ఇంక అట్లా యూట్యూబ్లో చూసిన ప్రతిదీ ట్రై చేస్తూ ఉంటానన్నమాట హెల్తీ అని కనిపించినవి. నాకేంటి అంటే బక్కగున్నా పర్వాలేదు కానీ కొంచెం యాక్టివ్గా ఉండాలి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొద్దు అనేసి నేను అనుకుంటా అనమాట. మా హస్బెండ్కి కూడా అదే చెప్తా, దొడ్డుగా లేడు ఇవన్నీ కాదు, హెల్తీగా ఉన్నాడా లేదా అది చూడాలి మనము అనేసి. ఇంకా ఎగ్ కూడా బాయిల్ అయింది కదా, నైట్ రైస్ కొద్దిగా ఉంటే అదైతే వేడి పెట్టేసిన అనమాట. వేడి పెట్టకపోతే అస్సలు తినలేమండి బాబు, చాలా ఏమంటారు పలుకు పలుకు కింద అయిపోతుంది రైస్. ఇంక ఇక్కడైతే పుదీనా చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకో నాకు తినాలనిపిస్తే చేసేసుకుంటాను ఇంకా, అంతే తప్పించి లేకపోతే తీసుకురాను ప్రతి వీక్. బట్ ఒక టూ వీక్స్ నుండి అయితే కంటిన్యూగా తీసుకొస్తున్నా. యాక్చువల్గా లాస్ట్ వీక్ చట్నీ కని తీసుకురాలే, బట్ అనుకోకుండా చట్నీ అయిపోయింది అది. ఈసారి మాత్రం అనుకొని చట్నీ కనే తీసుకొచ్చాను. ఇంక ఈరోజు చేసేద్దాం, మళ్ళీ ఒల్లిపోతే టేస్ట్ బాగుండదని చెప్పి ఇంక ఈరోజు అయితే చట్నీ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయింది. అంటే ఇది వేపిన తర్వాతకి టమాటోస్ వేసినాక ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి కూడా వేయించాను, కొద్దిసేపు ఉడకనిచ్చాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయిందనమాట. చెప్పాను కదా బాబు క్రాంకీగా ఉన్నాడని, సో వాడిని చూస్తూ ఇటు వంట చేయడం కొంచెం ఇబ్బంది అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ ఇవి వేసిన తర్వాత నెక్స్ట్ క్లిప్పే వీడియో మిస్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇవి కొంచెం మగ్గాలి మనకి, ఇవి మగ్గిన తర్వాత వేద్దామని చెప్పి ఇక్కడైతే మూత క్లోజ్ చేసేసి ఇంకా నేను ఫస్ట్ హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసా. కర్రీ అయిపోయింది కదా, ఇంకా అదైతే పెట్టేసి ఇంకా వాటర్ మిలన్ కూడా కట్ చేసింది ఉండే, నేను తినలేను, చెప్పాను కదా మనకు తినడం గుర్తుండదని, సో అదే పెట్టేసిన అనమాట. వాటర్ మిలన్ అయిపోయింది, రేపు మళ్ళీ తీసుకురావాలి. సో ఎలాగో అది ఉంది కదా నేను తినకపోతే ఏంటి అని అదైతే బా బాక్స్లోకి ఇంక్లూడ్ చేసేసాను అనమాట.
ఇంక ఇక్కడ డైలీ ఒక కీర అంటే ఒక్కటి కూడా కాదులేండి, ఒక పెద్ద దాంట్లో ఒక పావు సగం అలా అయితే పెడుతున్నాను, ఒక టెన్ పీసెస్ కాడికి. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా ఈ క్లిప్ అయితే మిస్ అయిందని చెప్పేసి. ఇంక ఇవైతే చక్కగా ఇదైపోయాయి. ఇంకా వీటిని అయితే మిక్సీ చేసేసుకున్నాను, చేసుకొని పోపు కూడా పెట్టేసిన అనమాట. ఇంకా వీడియో తీయడం కుదరలేదు. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then stay tune to our channel.